అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేసరికి క్లియరెన్స్ సేల్ అండి, ఆల్ మిక్స్ collection. అందులో ఒకటి, అందులో ఒకటి, అందులో ఒకటి మిగిలిపోయినటువంటి సారీస్ నేనైతే ఇప్పుడైతే వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే, నేను జెన్యున్గా చెప్పాను కదా, నా నోరు సరిగ్గా రావట్లేదు. మనం జెన్యున్గా చెప్పాం కదండి, మా చాట్ పోయింది క్లారిటీగా ఫోటో పెట్టండి అని అడుగుతుంటే ఇవాళ ఒక ఇద్దరు దొరికారంటే యాక్చువల్గా వాళ్ళ ఐడీస్ మా దగ్గర ఉన్నాయి. ఐడీస్ లేవనేసరికి వాళ్ళు బాగా ఒత్తిడి చేశారనమాట. లేదు మేడం రిఫండ్ చేస్తాను, నాకు ఫస్ట్ తారీఖు లిస్ట్ వస్తుంది, ఆ రోజు ఐడీస్ చూసి దాన్ని బట్టి అప్పుడు పెడతానండి అని చెప్పి రిఫండ్ చేశాను. యాక్చువల్గా ఆమెకు మనం ఐడి ఇచ్చాము, ఆ ఐడితో ఆమెకు ఆల్రెడీ రీచ్ అయిపోతుంది, రేపో ఎల్లుండో డెలివరీ కూడా అయిపోతుంది. సో ఇలా చేస్తే మాకు ఫస్ట్ తారీఖు ఖచ్చితంగా ప్రతి మంత్ మాకు లిస్ట్ వస్తుందండి, ఏ ఏ ఊర్లు ఎవరెవరికి ఏమేమి పార్సల్స్ వెళ్ళాయి అనేది. డే 1 నుంచి డే 30 వరకు పోస్టల్ కానీ డిటీడీసీ కానీ ప్రతి నెల బిల్ వేస్తుంది. ఆ బిల్లు బట్టి మేము వాళ్ళకి బిల్లింగ్ అనేది పే చేస్తాము. సో మాకు బిల్ అనేది వచ్చేసిద్ది. మేము జెన్యున్గా చెప్పినప్పుడు అవతల వాళ్ళు కూడా జెన్యున్గానే చెప్పండి అండి. వీళ్ళు ఏదో చెప్పేశారు కదా వీడియోలో, శారీ కావాలి డబ్బులు తీసేసుకోవాలి అనే ఆలోచన మాత్రం చాలా రాంగ్ అండి. మీది ఒక్క రూపాయి మా దగ్గర ఉంచనిస్తారా? నేను కూడా ఉంచుకోను, మీరు ఉంచేది కాదు, నేనే ఉంచుకోను ఎవరిదైనా రూపాయి. మాకు అసలు వద్దు, మా కష్టం మాకు చాలు, మేము వేసుకున్న ప్రాఫిట్ చాలు మాకు. మనం రోజుకు ఒక 100 చీర అమ్మామా, లేకపోతే 50 అమ్మామా, లేదా 25 అమ్మామా, లేకపోతే 10 అమ్మామా, మాకు భగవంతుడు ఈ రోజు ఎంతవరకు పెడితే అంతవరకే చాలు మాకు. అంతకుమించి పరాయాల్సిన 10 పైసలు కూడా మాకు వద్దు. ఒకవేళ మేము వచ్చినా కూడా మేము అసలు తీసుకొని కూడా తీసుకోం. బయట వాళ్ళ సంగతి నాకు తెలియదు, ఎవరి రూపాయి అయితే నేనైతే చచ్చినా కూడా ఉంచుకోను ఎవరిది డబ్బులు. అది ఇప్పుడు తెలిసిపోయింది కదా, ఇప్పుడు ఎంత షేమ్ అవుతుంది. రేపు ఖచ్చితంగా నేను ఆమెది వీడియో నేను ఖచ్చితంగా వీడియోలో చూపిస్తాను. డెలివరీ అయిన తర్వాత రిప్లై ఇచ్చిందా సరే సరే, రిప్లై ఇవ్వలేదనుకోండి ఖచ్చితంగా ఆమె నేమ్, ట్రాకింగ్ ఐడి, ఆమె చార్ట్ మొత్తం పెడతాను నేను. సో అది విషయం. మేము చెప్తున్నామండి, మళ్ళీ చెప్తున్నాం, ఎవరికైనా రాలేకపోతే ఒకసారి మీ చార్ట్ అనేది స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు ఐడి ఇచ్చుంటే జెన్యున్గా మీరు కూడా చెప్పండి, ఐడి ఇచ్చారండి ఇంకా రాలేకపోతే రాలేదని ఇన్ఫామ్ చేయండి చాలు. మేము ఐడిని ఫాలో అప్ చేస్తాం. అంతేగాని మేము ఐడి ఇచ్చినా కూడా మాకు ఇవ్వలేదు, మీరు ఏమి ఇవ్వలేదు, ట్రాకింగ్ ఇవ్వలేదు అని అంటే ఇప్పుడు నిజం బయటపడిపోలేదు అంతే కొంచెం. సో ఇప్పుడైతే క్లియరెన్స్ చేయాలండి. ఇది ప్యూర్ టిష్యూ శారీ, బార్డర్ వచ్చేసరికి నీరు శారీ వచ్చింది, అన్ఫినిష్డ్ అండి. Sari with blouse unfinished but అంతే. సో శారీ ప్రైస్ జస్ట్ 699 అండి, 699. బిల్లు ఇవ్వ, క్యాలిక్యులేటర్ చూపిస్తాను. ప్రతి చీర ప్రైజింగ్తో సహా పెట్టండి, ఎందుకంటే క్లియరెన్స్ సేల్ కదా. 699 అండి sari price, 699. And next one అండి. సో బ్యూటిఫుల్ డోలా అండి, ముంగ డోలా. ఇది వచ్చరికి వీవ్ అనేది మనకి జస్ట్ ఇలా పైకి లేచి అయితే ఉంది. వితౌట్ బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ ఉందిలే బట్ వితౌట్ బ్లౌజ్ అనేది తీసుకోండి. జస్ట్ ఫర్ 699 అండి, 699. అండ్ ఇది కూడా డోలానేనండి. ఇది కూడా వీవింగ్ అనేది మీకు కొంచెం ఇదిగోండి ఇలాగ పోగులు పోగులుగా వచ్చింది చూసారా. సో ఆ పోగు అనేది లేచింది. సో దీని pricing also 699. One more piece ఇక్కడికి 699 పెట్టాను.
సో బ్లాక్ అండి, ఇది కూడా మీకు 699 వితౌట్ బ్లౌజ్ 699కే ఇచ్చేస్తున్నాను. Today price 699. Black dola 699 without blouse 699. Organza sequence sari అండి. సో దీని ప్రైజింగ్ ఆల్సో 699. చీర కొంచెం రవ్వ నలిగింది, ఐరన్ అయితే పడుతుంది. మళ్ళీ వచ్చాక నలిగింది పంపించారు, మీరు అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు అన్నది నేను క్లియర్గా చెప్తున్నాను. క్లియరెన్స్ సేల్ అందులో ఒకటి అందులో ఒకటి ఉన్న తీసి ఏరేరు పెడుతున్నా. 699 ఇక్కడ వరకు మీకు 699 చూపిస్తాను. ఇప్పుడు వచ్చరికి మీకు 500 రూపీస్ శారీస్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి ఇది కూడా 699 చందేరి శారీ అండి. యాక్చువల్గా 799 పెట్టాము. మీలో నెంబర్ ఆఫ్ తీసుకున్నటువంటి శారీ. ఉల్లిపట్టు కలర్, వైన్ కలర్, సూపర్ ఉంటుంది piece. Never before never after అండి. చీర కట్టుకుంటే ఈ చీర కట్టుకోవాలి, అంత బాగుంటుంది. సూపర్ పీస్ అండి. సో బ్లౌజ్ కూడా చక్కగా మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. జస్ట్ ఫర్ 699 అండి, 699. ఓకేనా? 799 పెట్టామన్నమాట. ఇక్కడ వరకు 699. సో ఇదిగోండి. సో 599 ఎల్లోకి స్నఫ్ కలర్ 599, ఓన్లీ 599. సో మళ్ళీ బిల్లింగ్ పెడతాను, ఎందుకైనా మంచిది. ఇదిగోండి ఎల్లో కలర్ 599, ఒకటే పీస్ ఉంది 599. ఇందులో సెట్లు ఉన్నాయి కానీ అవి మాత్రం తక్కువ అయితే పెట్టను. అండ్ ఇది చందేరి అండి. శారీ అద్భుతంగా ఉంటుంది. నేను చెప్తున్నాను, ట్రస్ట్ చేసి ఈ శారీ మీరు ఎవరికైనా పెద్దవాళ్ళకి గిఫ్టింగ్ కానీ మీ ఇంట్లో ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి ఇవ్వాలి అంటే తీసుకోండి. 100% శారీ ఎక్దమ్ ఫస్ట్ క్లాస్ ఉంటుంది. జస్ట్ 500 అండి, only 500. So 699 one more beautiful dola అండి. 699 without blouse 699. Single పీసే ఉందండి. ఇవన్నీ clearance sale offer. 699 without blouse. దీనికి ఏదో చిన్న మిస్టేక్ కూడా ఉంది. ఇదిగోండి, ఎక్కడో బార్డర్లోనే చిన్న డ్యామేజ్ అయితే ఉంది ఈ శారీకి. ఎక్కడైనా చెప్పలేను. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఇదిగోండి బొడ్డదే, అసలు ఎంత చిన్నది అసలు. ఇవి కూడా ఒకరికైతే ఇలా కూడా రాకుండా వచ్చేయాలి, ప్రైస్ తక్కువలో రావాలి, అలా కూడా రాకూడదు. సో అది విషయం. సో 699 అండి ఈ శారీ ప్రైస్ ఆల్సో 699. అండ్ ఇవి వచ్చరికి రైట్ సైడ్ పళ్ళుస్ అండి, డోలాస్. ఇవి రైట్ సైడ్ పళ్ళుస్ అండి, కుడివైపు వస్తాయి పైట్లు. లెహంగాస్కి కావాలనుకున్న వాళ్ళు మాత్రమే యూస్ చేసుకోండి. కుడి పైట saris, magenta colour, red colour, so dark wine colour. So dark wine colour అండి, red colour, dark wine colour, just for 500 అండి, ఓన్లీ 500. కుడిపైట అండి. శారీస్ వచ్చేపటికి మీకు కుడిపైట వచ్చినాయి కాబట్టి ఈచ్ వన్ శారీ 500. ఉండు బాబా ఒక్క నిమిషం. సో మూంగా డోలా అండి, మూంగా డోలా, బ్యూటిఫుల్ మూంగా డోలా అనమాట. యాక్చువల్గా 999, 899 పెట్టినటువంటి శారీస్ జస్ట్ ఫర్ 750 రూపీస్, 750, 750 అండి. బ్లౌజ్ అయితే ఉండదు, 750. ఇంకా ఇది ఆర్గాంజా, ఇది ఎక్కడ మిస్టేక్ అనుకున్నాం, ఇది పట్టుకో బాబు. ఇది ఆర్గాంజా అండి, నీరు జరి వచ్చింది. సో పళ్ళు మీనా పళ్ళు, ఇదిగోండి ఇక్కడ మీకు వీవ్ డిఫెక్ట్ పళ్ళులు అయితే వచ్చింది. నీరు జరి అనమాట. శారీ వచ్చేపటికి మనకి నీరు జరి వస్తుంది. సో ఓవరాల్ లుక్ అయితే ఇదిగోండి శారీ వితౌట్ బ్లౌజ్ అయితే ఉంది. జస్ట్ ఫర్ 699, 699 అండి, 699 శారీ ప్రైస్ 699. చాలా కలెక్షన్ ఉందండి, మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఇదిగోండి సెమీ చినాన్స్, ఇవి యూట్యూబ్లో మనకి ఇన్స్టాగ్రామ్లో 3000 చిల్లర ఉంది ఈ శారీ. ఏదైనా న్యాయంగా అమ్మితే ఏది న్యాయంగా ఉండదండి. ఎల్లో కలర్ పట్టుకో బాబు.
ఎల్లో కలర్ చిన్న స్మాల్ బుట్టీస్. కావాలంటే ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేయండి. 3000, 2800 ఉంది ఈ శారీ ప్రైస్ తెలుసా. ఇవన్నీ 999 పెట్టినటువంటి శారీస్. డ్యామేజ్ అయితే నాకు ఎక్కడా కనిపించలేదండి. బ్లౌజ్ కూడా స్మాల్ బుట్టీస్ అయితే ఇచ్చారు. రన్నింగ్లోనే స్మాల్ బుట్టీస్ అయితే ఇచ్చారు. Only for the price of 799, 799 అండి. చీర ఖరీదు 799. సో ఇది క్రేప్ శారీస్ అండి. So crepe saris, sari with blouse వస్తుంది. సో మంచి బ్యూటిఫుల్ బ్లాక్ గాజీ క్రేప్లు ఉండు బాబు. సో బ్యూటిఫుల్ శారీ అండి, అద్దరిపోయింది చీర అయితే మాత్రం. జస్ట్ ఫర్ 1199. ఇటే ఇటు వేయి బాబు, ఇటు వేయి. 1199. కొన్ని అయితే అన్ఫినిష్డ్ ఉంటాయండి, యాక్సెప్ట్ చేస్తాను తీసుకోండి. నెంబర్ ఆఫ్ రివ్యూస్ వచ్చినటువంటి శారీస్. చీరలో మాకు స్పేస్ చాలా తక్కువ అండి, మాది చాలా చిన్న హౌస్, స్పేస్ తక్కువ. ఏంటంటే పెట్టుకున్న ర్యాక్స్లో బ్యాక్ వెళ్ళిపోవడము, వాటిలో ఇట్లో ఉండిపోవడము వల్ల ఇవి కొంచెం అడిగినప్పుడు ఇవ్వలేకపోయాను, అంతేగాని ఉంచుకుని లేదని అయితే చెప్పలేదు. పింక్ కలర్ అండి, ఇలా మీనా వీవింగ్తో రోజెస్ వస్తాయి. 1199. విషయం ఏంటంటే జస్ట్ అన్ఫినిష్డ్ అంతే. 1199. అది చివరి అర్థం బాబు, ఆ పక్కన పెట్టదు ఒకటి, మిగతావన్నీ వేసి అన్ని క్రేపులు. సో టోటల్గా అన్ని క్రేప్స్ అయితే వేస్తున్నానండి. చాలా మంచి రివ్యూస్, హ్యూజ్ రివ్యూస్ అయితే వచ్చాయి. క్వాలిటీ అయితే ఆలోచించొద్దండి, చాలా సాఫ్ట్గా, చాలా వెయిట్లెస్గా, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. 1199 అండి. ఎంత బాగుంది చూడండి, అసలు శారీ కట్టుకుంటే అద్దరిపోతుందండి బాబు, చాలా అద్భుతంగా ఉంది. 1199 అండి. ఇలాగేసి అది ఇంకా బాగుంది కదా, అలాగే వేయకూడదు, ఇలాగ వేయాలి. ఇది ఇంకా బాగుందండి చీర, మజంతా పింక్ అండి, సూపర్గా ఉంది. చీర నలిగిందంటారా? వాస్తవేనండి, ఐరన్ అయితే కంపల్సరీ ఐరన్ పడుతుంది. సో చీర నలిగింది, బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే ఇచ్చారు. 1199 చీర ఖరీదు. సో ఒకలాంటి చింతపిక్క కలర్ అండి, ఇది చింతపిక్క కలర్ అంటారు. సో 1199 అండి, చాలా బాగుంది పీస్ అయితే మాత్రం. కలర్ ఆల్సో బ్యూటిఫుల్ అండి, 1199. అండ్ మంచి స్కై బ్లూ కలర్ అండి, క్రేప్ శారీ, చాలా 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 బాగుంది శారీ. పట్టుకో బాబు, పళ్ళు పాటు పళ్ళుకి ఇలాగ టాజిల్స్ అయితే ఇచ్చారు. శారీ అంతా బుట్టీస్ అండ్ లైట్ వెయిట్, క్రేప్లో లైట్ వెయిట్ అండి. పై సైడ్ చూడు, పై సైడ్ చూడు, నీ వైపుకి. ఇదిగోండి శారీలో డిఫెక్ట్ ఏంటి అంటే, ఇదిగోండి ఇక్కడ మీకు మిడిల్ ఆఫ్ the part కుర్చీల దగ్గర మీకు ఇలా ఇక్కడ వీవ్ డిఫెక్ట్ అయితే వచ్చిందండి. ఒక హాఫ్ మీటర్ దాకా ఇలా వీవ్ డిఫెక్ట్ అయితే వచ్చింది శారీలో. బ్లౌజ్ కూడా అవైలబిలిటీ ఉంది, ఒక నిమిషం. సో బ్లౌజ్ కూడా ఉందండి, అయినా కూడా జస్ట్ 899కి ఇచ్చేద్దామండి, 899. సో జంగిల్ థీమ్ శారీస్ అండి. ఇప్పుడు హోల్సేల్లో కొనాలంటే 1100 ఉంది. ఇప్పుడు ఈ శారీ ప్రజెంట్ మార్కెట్ హోల్సేల్లో కొనాలంటే 1100 ఉంటుంది. సెమీ జార్జెట్ మీద వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. జస్ట్ 899 అండి, 899.
చినాన్ శారీ అండి, రోలింగ్ కంపల్సరీ. మేము రోలింగ్ ఉంటుంది అనుకోలేదు, లేకపోతే ఇది రోలింగ్ చేయించలేదు మాకు చాలదు, అలా కాదండి. ఇది డిఫెక్ట్ కూడా ఏంటి చెప్పనా, ఇదిగోండి ఇక్కడ జరీ అనేది మనకి మేకింగ్ అయ్యేటప్పుడు జరీ అనేది కూర్చోలేదు. సో డిఫెక్ట్ ఏమిటో ఏమీ లేదు, అన్ఫినిష్డ్ ఉంది, బ్లౌజ్ ఉంది, అన్ఫినిష్డ్ శారీ. నేను ఒప్పుకుంటాను. వన్ డే ఆఫర్ అండి, just only for the price of 499, rolling compulsory, 499. So డోలా అండి, ముంగ డోలాలో without blouse, red colour without blouse వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది అనమాట. శారీ అయితే సూపర్గా ఉంది. జస్ట్ 799, 799 అండి, 799. బ్లాక్ కలర్ అండి, క్రేప్లో బ్లాక్ కలర్ చాలా బాగుంది. క్రేప్లో బ్లాక్ సూపర్ ఉంది పీస్. జస్ట్ 1199 అండి. చాలా బాగుంది. గాజీ క్రేప్, ఇది మీకు చూస్తే సాటిన్ లాగా అనిపిస్తుంది, బట్ గాజీ క్రేప్ 1199. సో మంచి హాట్ పింక్ అండి, అన్ఫినిష్డ్ అయితే వచ్చింది. శారీ అయితే మాత్రం మీకు అన్ఫినిష్డ్ అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. చైర్ అయితే మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంది. ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. మనం చెప్పేసాము, ఇచ్చేసాం, దులిపేసుకున్నాం, చేతులు కాదండి. ప్యూర్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ అయితే అసలు ఆలోచించద్దు. 1199. సో ఇదిగోండి ఒకే ఒక పీస్ అండి, single pieces are available. Blouse also అవైలబిలిటీలో ఉంది. టుడే ప్రైస్ 1199. ఇది రీసెంట్గా 1400 పెట్టాం, ఒకటే ఉంది, ఇంకా చీరలు లేవు, వీటిల్లో కలిపి పెట్టేస్తున్నాను అందుకే 1199. ఇది వద్దు బాబు, చివరేద్దాం. క్రేప్లు వేసా, క్రేప్లు అన్న వరకు వేసేసి. సో రెడ్ కలర్ అండి, ఇది వచ్చరికి రెడ్ కలరు, బ్యూటిఫుల్ రెడ్ అండి. సో దీనికైతే బ్లౌజ్ not available అండి, బ్లౌజ్ అయితే లేదు. సారీ ఓవరాల్ అయితే ఇలా ఉంది. జస్ట్ 899, బ్లౌజ్ లేదు, అన్ఫినిష్డ్, 899. అండ్ బ్యూటిఫుల్ క్రేప్ అండి, కొంచెం నలిగిందండి, దీనికి బ్లౌజ్ లేదు, పట్టుకో. సో దీనికి బ్లౌజ్ not available అండి. చీర అయితే కొంచెం నలిగింది, ఏమనుకోవద్దు. 899 అండి, బ్లౌజ్ లేదు అంతే. సో ఇది కూడా పింకేనండి. వావ్, చాలా బాగుందండి బాబు పీస్. ఓపెన్ చేస్తేనే వీటి లుక్ అనేది తెలుస్తుందండి. సో దీనికి కూడా బ్లౌజ్ not available అండి, బ్లౌజ్ లేదు. 899 అండి. సో 899, బ్లౌజ్ లేదండి, 899.
ఇదా వేసానా?
ఎస్ చూడండి, మల్బరీ సిల్క్ అండి, జస్ట్ 500 అండి. ఒకే ఒక పీస్ ఉంది, 500 only, only 500. Mulberry silk 500. So muslin డోలా అండి, వితౌట్ బ్లౌజ్ జస్ట్ 500 అండి. మస్లిన్ డోలా వితౌట్ బ్లౌజ్ 500. క్రేప్ అండి, crepe digital without blouse 500 only. Crepe digital without blouse 500. Most beautiful work అండి, pastel colour cut work, just 899 అండి. 899, ఒకే ఒక చీర ఉంది. ఎనిమిది చివరేద్దాం, 899 అండి. ఇంకా ఇందులో వర్క్ తోటి అదే వర్క్దే ఫస్ట్.
ఇదా? ఇది ఇది చున్నీ కదా?
చీర బాబీ, లైట్ వెయిట్ కదా అది.
అవునా?
సో కట్ వర్క్ శారీ అండి. So beautiful sari. Saris price మార్కెట్లో సెర్చింగ్ చేశాక కొనుక్కోండి, ఇబ్బంది లేదు, హడావిడి కూడా లేదు. జస్ట్ 999కి పెట్టేస్తున్నాను. ఓన్లీ 999 అండి. పెసర గ్రీన్ కలర్ 999. అది కూడా ఉందా? సో ఇదిగోండి, జస్ట్ 699 అండి. వక్కచాయ కలర్కి ఆరెంజ్ కలర్ 699.
ఇదేనా?
ఇది వచ్చరికి మోడల్ సిల్క్ అండి, సాటిన్ అనమాట. ఇందులో డ్యామేజెస్ అయితే ఉన్నా నేను చూపిస్తాను, పట్టుకో బాబు, ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఇది
రోలింగ్ కంపల్సరీ అండి. ఇదిగోండి, పళ్ళులో హోల్ ఉంది, శారీలో మిడిల్లో ఇదిగోండి, ఆ పళ్ళులో ఇంకో చోట ఉంది, ఒక శారీ మిడిల్లో ఉంది.
ఇది
అంటే పళ్ళు నుంచి కొంచెం ముందుకు వస్తే 1 మీటర్ దగ్గర 3 హోల్స్ అయితే ఉన్నాయి. పళ్ళులో 2 ఉన్నాయి, కొంచెం పక్కకు వస్తే ఒకటి ఉంది, 3 ఉన్నాయి. బ్లౌజ్ అవైలబిలిటీలో ఉంది. మోడల్ సిల్క్ శారీ 5000 తక్కువే ఉండదు. డ్యామేజ్ వచ్చినా కూడా నేను ఇచ్చే ప్రైస్ ఎవరు ఎక్కడ వచ్చినా కూడా ఈ ప్రైస్కి అయితే తీసేసుకోండి. జస్ట్ 1200 మాత్రమే. ఒక్కొక్క చీర ఉంది, 1200 క్లియరెన్స్. అండ్ ఇప్పుడు వచ్చరికి చందేరి అదేమంటారు మహేశ్వరి సిల్క్ అండి. ఇవి కూడా అంతే, 3-4 చీరలు ఉన్నాయి, కలిపి పెట్టేస్తున్నాము. చాలా బాగుందండి క్వాలిటీ అయితే, సూపర్ ఫ్యాబ్రిక్ తెలుసా ఇది. జస్ట్ 599కే పెట్టేద్దాము, 599. So this one also 599. బ్లౌజులు ఉంటే పళ్ళులు ఉంటే క్వాలిటీ అయితే ఎగ్దమ్ ఫస్ట్ క్లాస్ ఉంటుంది. 599. సో బ్లాక్ 599 అండి, 599. సో గోల్డెన్ మస్టర్డ్ ఎల్లో 599. అద్దు అద్దు. సో బ్లాక్ కలర్కి మస్టర్డ్ ఎల్లో 599. సో ఇది ఒక పీస్ ఉంది, 599. సూపర్గా ఉందండి పీసు, సింగిల్ పీస్ ఉంది, అద్భుతంగా ఉంటుంది ఈ చీర కట్టుకుంటే మాత్రం 599. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది ఒక శారీ 599. మహేశ్వరి సిల్క్స్ కూడా నేను చూపించాను. చినాన్ ఒకటి ఉంది, చినాన్ శారీ కూడా ఒకటి చూపిస్తాను, పింక్ కలర్, అన్ని మిక్స్ అండి, all mix. Chinon sari compulsory rolling అయితే 1350 పెట్టినటువంటి శారీస్. ఇది మనం 1300 పెట్టినటువంటి శారీ అండి. ఈ టుడే ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫర్ 1000 ప్లస్ షిప్పింగ్ అండి. 1000 plus shipping chinon sari, 1000 plus shipping. And last and ఫైనల్గా మంచి గ్రేప్ జ్యూస్ కలర్, ఇది శారీతో లాస్ట్ ఇక క్లియరెన్స్ సేలు. సో బ్లౌజ్ వచ్చేటికి మీకు డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఈ బ్లౌజ్ కొనుక్కోవాలంటేనే మీటర్ 200 ఉంటుంది. సో శారీ చూడండి, చినాన్ జార్జెట్, రోలింగ్ అవసరం లేదు మ్యాక్సిమం దీనికి, ఆల్రెడీ రోలింగ్ అయిపోయి ఉన్నటువంటి శారీ. చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం, ఎక్స్క్లూజివ్ ఉండే పీసు. మంచి గ్రేప్ జ్యూస్ కలర్ అండి. చీర అయితే ఎంత బాగుందో చూడండి. ఓన్లీ 1000 అండి, 1000 షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. collection అంతా కూడా పెట్టేశాను, ఒకటొకటికి 4-5 2 పీసులు లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే అవైలబిలిటీ చెప్తాము, వాళ్ళకే ఇస్తాము. అండ్ గివ్ అవే ఒకటి ఉంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. రేపు మార్నింగ్ మొత్తం గివ్ అవే 3 గివ్ అవేలు తీసి ముగ్గురు విన్నర్స్కి క్రేప్ శారీస్ అయితే గివ్ అవే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. So thank you so much అండి అందరికీ కూడాను, thank you all. అదేంటి బాబు, దానికైనా ప్రాబ్లం ఉందా?
వేసే, ఒకటేగా ఉంది, ఇంకా ఒక్క చీర ఎందుకు?
ఇందాక ఈ రెండు వద్దన్నా.
అవునా, వేసే, ఒకటే ఉందిలే, వేసే.
ఇందాకే తిస్తే నువ్వు వద్దన్నా.
సో ఇది ఒకసారి లైట్ స్కై బ్లూ కలర్ అండి. శారీ మొత్తం ప్లెయిన్. ఇది ఒక్క చీరే, ఒక నిమిషం ఓపిక్గా చూడండి. ఇదిగోండి, చీరలో ఇలాగ డ్యామేజ్ అయితే ఉంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. జస్ట్ ప్రైస్ ఆఫ్ 700 అండి. ఓన్లీ 700, జస్ట్ 700 అండి. శారీ ప్రైస్ 700, ఓకేనా? సో ఈ స్టిచ్ కలర్ ఈ కలర్ ఒకటేనండి. ఎంత బాగుంది చూడండి కలర్, 700.